అందరికీ నమస్కారం. ఈ రోజు నుంచి రెండు వేల ముప్పై ఆరు వరకు వృషభ రాశి వారి తలరాత మార్చే ఒక వ్యక్తి వచ్చేశాడు. నక్కతోక తొక్కినట్లే. మరి రెండు వేల ముప్పై ఆరు వరకు వృషభ రాశి వారి యొక్క జీవితాన్ని, వారి యొక్క తలరాతను మార్చే వ్యక్తిగా ఎవరు రాబోతున్నారు? వారి రాకతో వీరి యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి? వృషభ రాశి వారికి అసలు ఎలా ఉండబోతోంది? ఈ వివరాలన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. పూర్తిగా మీకు అప్పుడే అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. రాశిచక్రంలో వృషభ రాశి అనేది రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఇకపోతే రాశిచక్రంలో పన్నెండు రాశులు ఉన్నా వాటిలో వృషభ రాశి వారి జీవితంలోకి మాత్రం ఒక వ్యక్తి రాబోతున్నాడు. దాంతో వీరి లైఫ్ అనేది చేంజ్ అవుతుంది, నక్కతోక తొక్కినట్లే. రెండు వేల ముప్పై ఆరు వరకు కూడా మీ దశ తిరిగి అదృష్టం అనేది మీకు రాబోతోంది. గడిచిన రోజులు ఎలా ఉన్నా కూడా రాబోయే కాలంలో వృషభ రాశి వారి టైం చాలా బాగుంది. వీరికి చాలా అంశాలు కలిసి వచ్చేవిగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ సమయంలో అంటే రెండు వేల ముప్పై ఆరు వరకు కూడా వృషభ రాశి గల జాతకుల జీవితం అనేక రకాల మలుపులు తీసుకుంటూ చాలా శుభ గడియలని వీరి జీవితానికి ప్రసాదించబోతోందని చెప్పుకోవచ్చు. అంటే వీరి జీవితం చాలా బాగుంటుంది. అనేక శుభవార్తలు అందుకోవడంతో పాటుగా ఉద్యోగస్తులు మంచి ఇంక్రిమెంట్స్, ప్రమోషన్స్ పొందే అవకాశాలు బాగా కనిపిస్తున్నాయి. మీ యొక్క సృజనాత్మకతతో మీరు కొత్త ఆదాయ వనరులని సృష్టించుకోగలుగుతారు. గ్రహాల ప్రభావం వల్ల వృషభ రాశి వారికి ధనలాభంతో పాటుగా సమాజంలో పేరు ప్రఖ్యాతులు వచ్చే అవకాశం ఉంది. రెండు వేల ముప్పై ఆరు వరకు కూడా వీరికి తిరుగుండదు. అప్పుగా ఇచ్చిన డబ్బు త్వరలోనే తిరిగి వస్తుంది. పూర్వీకుల ఆస్తులు పొందే అవకాశం కూడా ఉంది. ముఖ్యంగా వివాదాల్లో ఉన్న ఆస్తులకు విముక్తి కలిగి మీ సొంతమవుతాయి. మీరు చేస్తున్న వృత్తి వ్యాపారాల్లో విపరీతమైన లాభాలు వస్తాయి. అలాగే ఉద్యోగస్తులు ప్రమోషన్లను పొందుతారు. మీ శాలరీ హైక్ అవుతుంది. బరువు బాధ్యతలు పెరుగుతాయి. మీరు పనిచేస్తున్న చోట మీ పైన గౌరవం ఇంకా పెరుగుతుంది. అందరూ మిమ్మల్ని చాలా గౌరవంతో పాటుగా మర్యాదగా చూస్తారు. కాకపోతే విద్యార్థుల లైఫ్ కూడా చాలా బాగుంటుంది. స్టూడెంట్స్ పోటీ పరీక్షల్లో మంచి ర్యాంక్ సాధించే అవకాశం ఉంది. నిరుద్యోగులు సైతం ఉద్యోగం లభించే అవకాశం ఉంది. వృషభ రాశి వారికి ఆకస్మికంగా ధన ప్రా ధనం యోగం అనేది ప్రాప్తించే అవకాశం కనిపిస్తోంది. ఆదాయం పెరిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఆర్థిక సమస్యలు సాల్వ్ అవుతాయి. అంతేకాదు మీరు చేసే ప్రయత్నాల్లో సక్సెస్ ని సాధిస్తారు. వృత్తి వ్యాపారాల్లో ఆశించిన స్థాయిలో మీరు పురోగతిని చూస్తారు. నిరుద్యోగులు మంచి ఉద్యోగంలో వెల్ సెటిల్ అవడంతో పాటుగా వారి యొక్క ఉద్యోగంలో వారు మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుంటారు. చేసే ప్రతి పనిలో కూడా విజయంతో వీరి యొక్క లైఫ్ ముందుకు వెళ్లబోతోందని చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారి యొక్క ప్రేమ, స్నేహ సంబంధాలు అనుకూలంగా ఉంటాయి. దీర్ఘకాలంగా పెండింగ్ లో ఉన్నటువంటి పనులు చాలా వరకు పూర్తవుతాయి. రాబోయే రోజుల్లో మీ దశ తిరగడంతో పాటు మీ జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. కారణం ఏంటంటే ఒక వ్యక్తి యొక్క సానుకూలత మరియు కొత్త ఆలోచనల కారణంగా మీరు ఏ పని ప్రారంభించినా కూడా దానిలో మీరు భారీగా ప్రయోజనం పొందుతారు. వ్యాపారం విస్తరించడంతో పాటు వ్యాపారస్తులకు లాభాలు కూడా రాబోయేటటువంటి రోజుల్లో చూడబోతున్నారు. మీరు చేస్తున్న బిజినెస్ లో పెద్ద ప్రాజెక్ట్ ని కూడా అందుకుంటారు. వ్యాపారంలో చేసిన లావాదేవీలు ప్రయోజనకరంగా మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తాయని చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారు కొత్త వాహనము, భూమి, ఇల్లు మొదలైన వాటిని కొనుగోలు చేయాలని ఆలోచిస్తున్నట్లయితే కనుక ఖచ్చితంగా రాబోయేటటువంటి రెండు వేల ముప్పై ఆరో సంవత్సరం లోపు మీరు ఏదైతే డ్రీమ్ హౌస్ అని అంటూ ఉంటాం, లేకపోతే డ్రీమ్ ల్యాండ్ ఇలాంటిది కొనుక్కోవాలి, ఇలాంటి చోటు ఉండాలి అనేటటువంటి ఆలోచనలతో ఉంటూ ఉంటారు కదా చాలా వరకు కూడా. ఎందుకంటే ప్రతి మనిషికి కోరిక, ఆశ అనేది పుట్టినప్పుడు అది ఇలా కావాలి నాకు, ఇలా ఉండాలి నాకు అని చెప్పి ఖచ్చితంగా అనుకుంటారు. సో వాళ్ళు కోరుకునేటటువంటి కొత్త వాహనం కానీ, భూమి కానీ, ఇల్లు కానీ ఇవన్నీ కూడా ఈ రెండు వేల ముప్పై ఆరో సంవత్సరం లోపు పొంది వాటి యొక్క ఫలాల్ని, ఆ సంతోషాన్ని మీరు ఆస్వాదిస్తారని చెప్పుకోవచ్చు. కుటుంబ పెద్దల ఆశీస్సుల్ని మీతో పాటు మీరు ఎప్పుడూ క్యారీ చేస్తూ ఉంటారు. అంటే వాళ్ళు మిమ్మల్ని ఎప్పుడూ ఆశీర్వదిస్తూ ఉంటారు. వారి యొక్క ఆశీర్వాదంతో మీరు ముందుకు వెళ్తారు. ఆఫీసులో అధికారులు తమ నైపుణ్యాలను ప్రదర్శించేందుకు మంచి అవకాశం లభిస్తుంది. మీ అధికారులు మీలో ఉన్నటువంటి టాలెంట్ ని గుర్తించడంతో మీరు మంచి పేరు తెచ్చుకుంటారు. డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండడం చాలా అవసరం. మిమ్మల్ని మీరు శక్తివంతంగా, రీఫ్రెష్ గా ఉంచుకోవటానికి మీరు చాలా వరకు కూడా ఒక పని చేస్తే మంచిది. అదేంటి అంటే వ్యాయామం చేస్తూ ఉండండి. మీరు వ్యాయామానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వడం ద్వారా మీ యొక్క లైఫ్ చాలా బాగుంటుందని చెప్పి చెప్పుకోవచ్చు. ముందు మానసిక ఒత్తిడిని దూరం చేసుకోగలుగుతారు, ప్రశాంతంగా ఉండగలుగుతారు. ఈ వృషభ రాశి వారు తమ జీవితంలో మంచి విజయాలు సాధిస్తారు. చేసిన పనికి మంచి ఫలితాలను కూడా పొందుతారు. ఏ విషయంలో తిరుగుండదు. అందువల్లనే ఈ రాశి వారిని అదృష్టవంతులుగా చెప్తారు. మీకు డబ్బు సమస్య అంతగా ఉండదు. వృషభ రాశి గల జాతకులు నిజాయితీని కలిగి ఉంటారు. కష్టపడి బాగా పనిచేయగలుగుతారు. ఈ రాశి వారి బ్రెయిన్ చాలా షార్ప్ గా ఉంటుంది, తెలివితేటలతో ఉంటుంది. వీరిని మిగతా రాశుల కంటే అదృష్టవంతులుగా భావించడం జరుగుతుంది. ఈ వృషభ రాశి వారు ఎక్కువగా శ్రమని నమ్ముతూ ఉంటారన్నమాట. అదృష్టం కంటే కూడా శ్రమని చాలా ఎక్కువగా నమ్ముతూ ఉంటారు కాబట్టి వీరికి శ్రమ రూపంలోనే అదృష్టం అనేది రావడం జరుగుతుంది. ఈ వృషభ రాశి వారికి ఆస్తి సంబంధ విషయాలు అనుకూలంగా మారడంతో పాటు మహిళలు వ్యాపారంలో రాణించడం జరుగుతుంది. వీరి యొక్క ఆదాయంలో పెరుగుదల అనేది వీరు చూస్తారు. ఆర్థిక లావాదేవీలు కూడా సానుకూలమైనటువంటి మార్పులతో వీరికి అనుకూలంగా ఉంటాయి. అదృష్ట సంఘటనలు చోటు చేసుకోవడంతో పాటుగా ఆదాయానికి కొత్త మార్గాలు కూడా మీకు సుగమం అవుతాయి. కొత్త కొత్త మార్గాలు దొరుకుతాయి. వాటి ద్వారా మీరు చాలా చక్కగా వ్యాపారాలు చేయటం కానీ, లేకపోతే ఉద్యోగంలో ఇంకా సైడ్ బిజినెస్ సైడ్ గా ఇన్కమ్ చేసుకోవడం కానీ ఇలాంటివి చేయటంతో ఆదాయ మార్గాలు అనేవి పెరుగుతూ ఉంటాయి. వ్యాపారాల్లో మంచి లాభాలు కూడా చేతికొస్తాయి. ఇకపోతే వృషభ రాశి జాతకులు నిజంగా నక్కతోక తొక్కారని అంటున్నారు జ్యోతిష్య పండితులు. కారణం ఏంటంటే రెండు వేల ముప్పై ఆరు వరకు కూడా వీరి యొక్క జీవితంలో ఒక వ్యక్తి యొక్క రాక వల్ల ఊహించని ధనయోగం అనేది చూడబోతున్నారు. ఆ వ్యక్తి చాలా అదృష్టవంతమైన వ్యక్తి కావడం వల్ల అద్భుత ఫలితాలనేవి వృషభ రాశి వారికి కలగబోతున్నాయి.
వృషభ రాశి వారు ఒక వ్యక్తి వల్ల మహర్జాతకులుగా మారే అవకాశాలు ఉండబోతున్నాయి. డబ్బు మీ ఇంట్లో నాట్యమాడుతుంది. ఒక మాటలో చెప్పాలంటే మీ ఇంట్లో కనకవర్షం కురుస్తుంది. కోరుకున్నవి మీ కాళ్ల దగ్గరకు వస్తాయి. ఇదెలా సాధ్యం అంటే ఇంతకు ముందు మనం చెప్పుకున్నాం కదా, ఒక వ్యక్తి వల్ల నక్కతోక తొక్కినట్లు మీ దశ అనేది తిరగబోతోంది అని. ఆ విధంగా ఆ వ్యక్తి మీ యొక్క జీవితంలోకి అడుగు పెట్టడంతో మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటారో అవన్నీ కూడా మీ జీవితంలో చక్కగా ఒకదాని తర్వాత ఒకటి జరుగుతూ వెళ్ళిపోతాయి అన్నమాట. మీరు కోరుకున్నది మీ దగ్గరకు వచ్చి చేరుతుంది. ఒక వ్యక్తి కారణంగా వృషభ రాశి వారికి కలలో కూడా ఊహించని అదృష్టం అనేది పట్టబోతోందని చెప్పుకోవచ్చు. వీరు ఊహించని విధంగా డబ్బు, ధనం, అదే విధంగా ఆదాయ మార్గాలు అన్నీ కూడా వీరిని చేరుకుంటాయి. ఆ వ్యక్తి యొక్క రాక మీ జీవితంలో అడుగు పెట్టడం వల్ల మీ లైఫ్ ఒక్కసారిగా చేంజ్ అయిపోతుంది. మిమ్మల్ని కలిసిన వేళ విశేషం మీకు చాలా బాగా కలిసొస్తుంది. దశ ఒక్కసారిగా తిరిగిపోతుంది. జీవితంలో కనుక్కోకుండా వచ్చినటువంటి వ్యక్తి వల్ల మీరు చేసే ప్రతి పనిలోనూ వారు మీకు తోడుగా చాలా చక్కగా మీకు ఎంకరేజ్ చేస్తూ మిమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఆ వ్యక్తి యొక్క రాకతో మీకు అదృష్టం పడుతుందని చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారికి ఆర్థిక ఇబ్బందులు అనేవే ఉండవు. ఈ రాశి వారికి శుక్రుడు అధిపతి కావడం వల్ల లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు వృషభ రాశి వారితో ఎల్లప్పుడూ ఉంటూ ఉంటాయి. ఏ పని చేసినా కూడా వీరికి అదృష్టం అనేది వరించడం జరుగుతుంది. వీరికి అవకాశాలు పరిమితంగా ఉన్నా కూడా విజయాలు సాధించడం జరుగుతుంది. ఆర్థిక ఇబ్బందులు అనేవి వీరి యొక్క దరిదాపుల్లోకి రాకుండా వీరి జీవితం మారబోతోంది. మీపై ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి అనుగ్రహం ఉండడం వల్ల సంతోషంగా ఉండటంతో పాటుగా జీవితంలో ఎన్నో కష్టాలను ఎదురిస్తూ ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీ యొక్క జీవితం ముందుకు వెళ్ళటం జరుగుతుంది. మీకు లక్ష్మీదేవి అనుగ్రహం, అదే విధంగా లక్ష్మీదేవి కరుణా కటాక్షాలు ఉండటంతో ఎలాంటి కష్టాలు మీ దరిచేరవు. ఆర్థికంగా చాలా స్ట్రాంగ్ గా ఉంటారు. అదృష్టం కూడా మీ వెంటే ఉంటుంది. ఇక అదే విధంగా వృషభ రాశి వారికి ఉన్న సమస్యలు తీరిపోవడంతో పాటుగా మీకున్న లోన్స్ అన్ని కూడా త్వరలోనే క్లియర్ అవుతాయి. అప్పులన్నీ తీర్చేస్తారు. మీకున్న ఆర్థిక సమస్యలు, కష్టాలు అన్నీ కూడా ఆ వ్యక్తి అదృష్టంతో మీ నుంచి దూరం అవుతాయి. అలాగే ఆ వ్యక్తి అదృష్టం మీకు బాగా కలిసొస్తుంది. అది ఎలా అంటే ఈ సమయంలో మీపై లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. అందుకు కారణం ఆ వ్యక్తి మీ జీవితంలోకి అడుగుపెట్టిన వేళ విశేషమే. అవును, దాంతో మీకు వృత్తి, వ్యాపార, ఉద్యోగాల్లో ఉన్న సమస్యలన్నీ తీరిపోతాయి. వృషభ రాశి వారికి ఇక నుంచి అన్ని విషయాల్లో లాభదాయకమైనటువంటి రోజులు చూడబోతున్నారు అని జ్యోతిష నిపుణులు పేర్కొంటున్నారు. ఈ సమయంలో ఆత్మవిశ్వాసాన్ని మీరు చాలా ఎక్కువగా పెంపొందించుకోవాలి. ఖచ్చితంగా మేము అనుకున్న పని చేయగలుగుతాం, ఖచ్చితంగా మా జీవితం ముందుకు వెళుతుంది అనేటటువంటి నమ్మకం మీలో ఎక్కువగా ఉండాలి. దీంతో పాటు కుటుంబంలో ఆనంద వాతావరణం కూడా నెలకొనేటటువంటి పరిస్థితులు ఉంటాయి. వైవాహిక జీవితం ఆనందంగా ఉండడంతో పాటు జీవిత భాగస్వామితో చక్కటి సమయం గడుపుతారు. ఉద్యోగాలు చేసేవారికి బెటర్ ఛాన్సెస్ రాబోతున్నాయి. ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్న వారికి అధికారుల నుంచి సపోర్ట్ కూడా లభించి ఊహించని బెనిఫిట్స్ పొందుతారు. మీకు అన్ని పనులపై ఇంట్రెస్ట్ పెరుగుతుంది. అలాగే ఆర్థిక పరిస్థితులు మెరుగుపడి కొత్త ఇంటితో పాటుగా వాహనాలు కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. వృషభ రాశిలో వారు ఉద్యోగాలు చేసేవారు ఎవరైతే ఉన్నారో వారు వారి యొక్క కార్యాలయాల్లో చాలా మార్పులనే చూస్తారు. అసలు వారి జీవితంలో ఇలాంటి మార్పు తాము పనిచేసేటటువంటి చోట దొరుకుతుంది అని చెప్పి వారు అనుకోని విధంగా అక్కడ మార్పులు చోటు చేసుకుంటాయి.
కుటుంబ జీవితం గడుపుతున్న వారికి ఆనందం కూడా రెట్టింపు అవడంతో పాటుగా ఆర్థికంగా కూడా చాలా రకాల లాభాలనేవి వీరి జీవితానికి రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. దీంతో పాటుగా కుటుంబ సభ్యుల నుంచి మీకు మంచి సపోర్ట్ అనేది లభిస్తుంది. ఈ రాశి గల వ్యక్తులపై లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు డబ్బు, వ్యాపార రంగంలో లాభాలు బాగా కలిసొస్తాయి. పెట్టిన పెట్టుబడి పది రూపాయలైనా వచ్చే లాభం ముప్పై రూపాయలుగా ఉంటుంది. అలా చాలా చక్కగా వీరి యొక్క వ్యాపార జీవితం ముందుకు వెళుతుంది. చేసే ప్రతి పనిలో విజయవంతమవుతూ ఉంటుంది. మీరు చేసే ప్రతి పని బాగా కలిసి రావడమే కాకుండా అన్ని రంగాల్లోనూ ముందడుగు వేస్తారు. లక్ష్మీదేవి మీ వెంటే ఉంటుంది. అదే ధైర్యంతో చేసే ప్రతి పనిలోనూ ముందడుగు వేస్తారు. ఎప్పుడూ లక్ష్మీదేవి కటాక్షం ఈ రాశి వారి మీద ఉండడంతో వ్యాపార రంగంలో దూసుకెళ్తారు. ఆర్థిక సమస్యలు వీరికి దూరంగా ఉంటాయి. మంచి మనసుతో ఏ పని తలపెట్టినా ఆటంకాలు లేకుండా పూర్తి చేస్తాడు. ఎప్పుడూ ధనలాభం కలుగుతూనే ఉంటుంది. సుఖ సంతోషాలతో నిండైన జీవితం గడుపుతారు. సమాజంలో పేరు ప్రఖ్యాతలు సంపాదిస్తారు. సమస్యల నుంచి రిలీఫ్ లభించడమే కాకుండా కెరియర్లో సక్సెస్ తో పాటు జీవితంలో సుఖ సంతోషాలు, అదృష్టం, ఆరోగ్యం, సంపద పెరుగుతాయి. ఈ సమయంలో లక్ష్మీదేవి చల్లని చూపు మీపై ఉంటుంది. అమ్మ మీకు ఎల్లప్పుడూ తోడుగా అండగా ఉంటుంది. అమ్మ అనుగ్రహం అనేది మీ జీవితంలోకి రావడం వల్ల మాత్రమే మీ యొక్క జీవితంలో ఇవన్నీ కూడా సాధ్యమవుతాయని చెప్పి గుర్తుపెట్టుకోండి. ఆర్థిక సమస్యలను వృషభ రాశి వారు మీ సమస్యలు పరిష్కరించుకోవడానికి ఇదే సరైన సమయం. వ్యాపారులకు ధనలాభం కలిగే అవకాశం కూడా ఉంది. స్టాక్ మార్కెట్ లేదా స్పెక్యులేటివ్ మార్కెట్లో పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఇన్వెస్ట్మెంట్స్ అనేవి చాలా వరకు లాభాలను తీసుకొస్తాయి. మెరుగైనటువంటి ఆర్థిక స్థితిని ఈ రాశి వారు పొందడంతో పాటుగా అపారమైనటువంటి సంపదను కూడా పొందబోతున్నారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడటంతో పాటు ఎక్కువ డబ్బు సంపాదించడానికి మెండైన అవకాశాలు వీరికి లభించబోతున్నాయి. అనారోగ్య సమస్యల నుంచి బయటపడటంతో పాటు కోరిన కోరికలన్నీ కూడా నెరవేరే పరిస్థితులు రెండు వేల ముప్పై ఆరు వరకు ఉండబోతున్నాయి. ఈ సమయాన్ని ఎవరైతే ఒడిసి పడతారో, ఈ సమయంలో ఎవరైతే టైం వేస్ట్ చేసుకోకుండా దాన్ని సంపాదన మీదుగా చక్కగా మలుచుకుంటారో వారికి తిరిగే ఉండదని చెప్పి చెప్పుకోవచ్చు. మరి చూశారు కదా, రెండు వేల ముప్పై ఆరు వరకు వృషభ రాశి వారికి ఒక వ్యక్తి వల్ల ఎలాంటి పరిస్థితి అంటే ఎటువంటి ఏ విధంగా తలరాత మారి వారి యొక్క జీవితం నక్కతోక తొక్కినట్టుగా మారబోతోందో. మరి మీది కనుక వృషభ రాశి అయితే వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.